ఇండియన్ కాంటెక్స్ట్లో అంబేద్కర్కి ప్రాముఖ్యత చాలా ఎక్కువ. ఎందుకంటే మనకి ఎక్కువ మత శాస్త్రాలు ఉన్నాయి కానీ భారతదేశంలో ఫిలాసఫర్స్ లేరు. యూరోప్ అయితే వాల్టైర్ ఉన్నాడు, రూసో ఉన్నాడు, జాన్ లాక్ ఉన్నాడు, జాన్ స్టూవర్ట్ మిల్ ఉన్నాడు. చాలా పెద్ద పెద్ద లిస్టు భారతదేశంలో లేరు. భారతదేశంలో ఎక్కువ మంది రాజకీయ నాయకుల ద్వారానే ఎక్కువగా తత్వశాస్త్రం, ఫిలాసఫీ డెవలప్ అయింది. గాంధీ గారు కావచ్చు, నెహ్రూ కావచ్చు, జిన్నా కావచ్చు, వాళ్ళ ద్వారానే ఎక్కువ రాజకీయాలే సాగినాయి. కానీ ఒక సిద్ధాంతాన్ని ఒక ఫిలాసఫీ లెవెల్లో తీసుకొచ్చిన వాడు మాత్రము ఆ ఘనత అంబేద్కర్కే దక్కుతుంది. ఆయనే మన రూసో, ఆయనే మన వాల్టైర్, ఆయనే మన జాన్ స్టూవర్ట్ మిల్, ఆయనే జాన్ లాక్, ఆయనే అన్నీ కూడా. అవన్నీ కూడా భారత రాజ్యాంగంలో చాలా అద్భుతంగా ప్రజెంట్ చేస్తున్నారు. భారత రాజ్యం గురించి మాట్లాడేటప్పుడు మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే, ముందు ఆబ్జెక్టివ్ రెజల్యూషన్ని జవహర్లాల్ నెహ్రూ ప్రవేశపెట్టాడు రాజ్యాంగ సభలోనికి. దాన్ని ఆమోదించారు, ఒక నెల రోజులు చర్చ చేసి ఆమోదించారు. ఆనాటికి Ambedkar డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ కాదు, సభ్యుడు. తర్వాత ఆయన డ్రాఫ్టింగ్ చైర్మన్ అయిన తర్వాత ఈ మూడు విషయాలు ఉన్నాయి కదా మనం చెప్తున్నది, న్యాయము, సమానత్వం, స్వేచ్ఛ, సోదరభావం అని. నెహ్రూ బ్రదర్హుడ్ అనేటువంటి పదాన్ని వాడాడు ఆయన ఆబ్జెక్టివ్ రిజల్యూషన్లో. అంబేద్కర్ ఆ పదాన్ని ఇండియా పాకిస్తాన్ విడిపోయిన తర్వాత ఫ్రెటర్నిటీ అనే పదంగా వాడాడు. బ్రదర్హుడ్కి ఫ్రెటర్నిటీకి కొంచెం తేడా ఉంది. బ్రదర్హుడ్ అనేది చిన్న సమూహానికి సంబంధించిన పదంగా ఇంగ్లీష్లో వాడతాం మనం. ఫ్రెటర్నిటీ అనేది కులాల మధ్య, మతాల మధ్య, సమూహాల మధ్య, తెగల మధ్య అని విస్తృత అర్థంలో వాడతాము. అది గొప్ప కాంట్రిబ్యూషన్ కాన్స్టిట్యూషన్లో ఫ్రెటర్నిటీ అనేది. అది ఇవాళ లోపించింది భారతదేశంలో. ఫ్రెటర్నిటీని ఎంతగా చంపాలో అంతగా చంపేస్తున్నారు. ఒకవైపు అంబేద్కర్ మావోడు అని చెప్తూనే నేను బీసీని, అంబేద్కర్ మూలంగానే ఈ దేశ ప్రధాని అయ్యానని చెప్తున్నాయనే ఫ్రెటర్నిటీని ప్రతిరోజు హత్య చేస్తున్నాడు. ఇది ఒక రకమైనటువంటి వైరుధ్యం భారత రాజకీయాలు ఇవాళ ఉన్నది. దాన్ని మనం ఖండించాలి. ఆ ఖండించడమే అంబేద్కర్ మనకి ఇచ్చేటువంటి మనం ఇచ్చేటువంటి గొప్ప నివాళి అవుతుంది.